బృహత్సామక్షత్రవద్వృద్ధవరిష్టయన్వరిష్ట భోజశుభిదముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం మాతేన సగరేణ రక్ష. వనమాలీకదీశాంగీ శంఖీ చక్రీ ధనంతకీ శ్రీమాన్ నారాయణ విష్ణుర్వాసుదేవో ధిరక్షతు. రక్షాబంధన మహోత్సవ సుముహూర్తోస్తు. ఏత సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూలికతా ఫలసిద్ధిరస్తు. తర్వాత అక్కడ యజ్ఞోపవీతాన్ని పెట్టి ఉంచారు. యజ్ఞోపవీతం పెట్టారు అక్కడ. యజ్ఞోపవీతం ఉందిగా, అక్కడ యజ్ఞోపవీతాన్ని పెట్టి ఉంచారు స్వాముల వారి దగ్గర. ఆ యజ్ఞోపవీతానికి మొదలు పూజ చేయండి, అక్షతలు తీసుకోండి. ఓం బ్రహ్మణ జ్ఞానం ప్రథమం పురస్తాద్ సరుడో వేణావహ సముద్రియామాస్య విష్ఠా సదస్తైరవసరస్వ అక్షతలు వేయండి. యజ్ఞోపవీతదేవతాభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. వాటి మీద కాస్త గంధం చల్లండి. ఇలా పృథివీతత్వాత్మనే యజ్ఞోపవీతదేవతాభ్యో నమః. గంధం పరికల్పయామి. అమ్మాకాశతత్వాత్మనే పుష్పాన్ని సమర్పయామి. ఒక పుష్పాన్ని పెట్టండి. వాగస్తత్వాత్మనే ధూపం భావయామి. గంధేతత్వాత్మనే దీపాన్ని అక్కడే యజ్ఞోపవీతానికి చూపించండి. సాక్షాత్ దీపం దర్శయామి. మళ్ళీ ఒక పండు తీసుకుని అక్కడ పెట్టి ఆ పండు మీద నీళ్ళు చల్లి నైవేద్యంగా చూపించండి యజ్ఞోపవీతానికి. మమృతత్వాత్మనే అమృతో నైవేద్యం గాయత్ర్యాభ్యప్రోక్ష్య సత్యత్వేన ప్రగృహ్ణామి. అమృతమస్తు అమృతో పుస్తకమసి. అవి మనకి నీళ్ళు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. రెండు అక్షతలు వేయండి. సర్వతత్వాత్మనే యజ్ఞోపవీతదేవత నమః. తాంబూల సర్వోపచారపూజాం సమర్పయామి. ఇప్పుడు స్వామివారికి నీళ్లు చూపించి వదిలేసండి 3 సార్లు. స్వామినః ఆచమ్య 3 సార్లు స్వామి దగ్గర నీళ్లు చూపించి వదిలేసేయండి. స్వామినః ఆచమ్య. అయ్యా, యజ్ఞోపవీతాన్ని అందరూ కూడా చూపిస్తున్నారు. యజ్ఞోపవీతాన్ని అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి స్వామివారికి. స్వామివారికి యజ్ఞోపవీత ధారణ జరుగుతోంది. సీతారామచంద్ర భగవాన్ కీ, పవనసుత హనుమాన్ కీ. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం గణామయోగ్యం పరమం పునఃపాదవాస్తు పరమేశ్వరాంద్రియం గృహమక్ష యజ్ఞోపవీతం పరమస్తు తేజః. హిరణ్యరూపస్థ హిరణ్యహంసగభానవాంతేను హిరణ్యవర్ణః హిరణ్యకాక్షరియోనయే నిధత్యా హిరణ్యదాత సత్యం నమస్మై. యజ్ఞోపవీత స్వామినః పునరాగమ్య. మరి స్వామివారికి 3 సార్లు నీళ్ళు చూపించి వదిలేశారు మల్లకుమారు. స్వామినః పునరాగమ్య యజ్ఞోపవీతధారణ మహోత్సవ సుముహూర్తోస్తు. తేన సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూలికతా ఫలసిద్ధిరస్తు. స్వామినః చతురో వరాన్ బ్రాహ్మణాన్ స్వర్గసేనవృత్త సంపన్నాన్ సహృద సమవేతాన్ కార్యకృతనాన్ వరప్రహిర్ణయాదుమదర్థం కన్యా ఇప్పటి వరకు రక్షాబంధనం అంటే కంకణ ధారణ, దాని తర్వాత స్వామివారి యజ్ఞోపవీత ధారణ పూర్తయింది. ఇప్పుడు అమ్మవారి గోత్రోచ్చారణ, స్వామివారి యొక్క గోత్రోచ్చారణ చేయడానికి వశిష్ఠాది ఋషులందరూ కూడా, సప్త ఋషులందరూ కూడా అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళారట. అమ్మవారి దగ్గరికి వెళ్ళి స్వామివారి గోత్రం ఏంటి, అమ్మవారి గోత్రం ఏమిటి, స్వామివారి యొక్క తాత పేరు, ముత్తాత పేరు, తండ్రి, స్వామివారి పేరు ఏమిటనేదంతా కూడా ఇక గోత్రోచ్చారణలో వస్తుంది. కాబట్టి అందరూ కూడా శ్రద్ధాసక్తులై స్వామివారి యొక్క గోత్రోచ్చారణ శ్రద్ధగా వింటూ ఉండండి. ఎవరు కూడా పక్క వాళ్ళతో మాట్లాడవద్దు. స్వామివారి గోత్రాలు కూడా శ్రద్ధగా వింటూ ఉండండి. ఇక్కడ ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రికారిణై ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవాయ నాభాగ మహారాజవరమనో నప్త్రే. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రికారిణై ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవస్య అజ మహారాజవరమనః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రికారిణై ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజవర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రికారిణై ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ సాక్షాత్ శ్రీరామచంద్ర స్వామినే కన్యార్థినే వరాయ. తదంగా ఇప్పుడు అమ్మవారి యొక్క గోత్రము చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రికారిణై ప్రవరాన్విత గౌతమత గోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారారవరమనో నప్త్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రికారిణై ప్రవరాన్విత గౌతమత గోత్రోద్భవస్య హ్రస్వరోమ మహారారవరమనః పౌత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రికారిణై ప్రవరాన్విత గౌతమత గోత్రోద్భవస్య జనక మహారాజ వరమనః పుత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రికారిణై ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీ తత్వస్వరూపిణీ శ్రీ సీతాదేవీ నామ్ని వరార్థినీ కన్యా. ఇక్కడ స్వామివారి యొక్క గోత్రం ఏంటయ్యా అంటే వశిష్ఠస గోత్రము. వశిష్ఠ గోత్రం స్వామివారిది. స్వామివారి యొక్క ముత్తాత గారి పేరు నాభాగ మహారాజవర్మ, తాతగారు అజ మహారాజవర్మ, తండ్రి గారు దశరథ మహారాజు గారు. స్వామివారిగా సీతారామచంద్ర స్వామివారు సీతానాంని వరార్థిని కన్యాం, అమ్మవారి గురించి ఇక్కడ స్వామివారు సంకల్పం చేసుకుని వివాహంలో పాల్గొన్నారు అని మనం చెప్తూ ఉన్నాం. మరి అమ్మవారి గోత్రం ఏమిటి అక్కడ అంటే అమ్మవారి యొక్క గోత్రము గౌతమస గోత్రము. అమ్మవారి యొక్క ముత్తాత గారి పేరు స్వర్ణరోమ మహారాజ వర్మ, తాతగారు హ్రస్వరోమ మహారాజ వర్మ, తండ్రి గారు జనక మహారాజ వర్మ.
సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి సీతా అమ్మవారు కూడా అక్కడ గౌరీ పూజ చేస్తున్నట్టుగా మనం ఇందాక భావిస్తూ కంకణధారణ చేశాము. అమ్మవారి కూడా ఒక్కసారి మనస్సులో ప్రార్థనా నమస్కారాలు చేసుకుందాం. సీతామాయికి జై, జగదంబ మహారాజ్ఞికి జై. రంగా ఆపపాద్యాదిదాత ప్రాహ. అయ్యా అక్కడ నీళ్ళ చెంబు తీసుకొని ఆ నీళ్ళ చెంబు దగ్గర ఎడమ చేయి కింద పైన కుడి చేయి పెట్టండి. ఆ నీళ్ళను అభిమంత్రించండి. నీళ్ళ చెంబు తీసుకొని కింద ఎడమ చేయి పైన కుడి చేయి పెట్టండి. ఆ చెంబుకి
తీసుకోండి.
పైన కుడి చేయి పెట్టండి. చెప్పండి ఆపహ పాద్యాహ. చెప్పండి స్వామివారికి అలా చూపించండి. ఆపః పాదావదేతనేర్విషందన్నాశగంతమే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య దాని. పూర్వం దక్షిణపాదం ప్రక్షాళ్య. అయ్యా మీ దంపతులు ఇద్దరు కూడా నీళ్లు వేయండి. మీ దంపతులు ఇద్దరు కూడా స్వామివారి యొక్క పాదాలు కడగండి. మొదలు కుడి పాదము, తర్వాత ఎడమ పాదము. ఒకరు నీళ్లు వేయండి, ఒక దంపతులు ఒకరు కడగండి. భరంద్రి బ్రహ్మ కడిగిన పాదం. ఓం నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. శరణం పవిత్రం వితతం పురాణం येन భూతస్థరతశ్రుతాని తేన వదంతే విధుక్షేణ భూతా అభిమాత్మానమనాదుత్తరేమ. నమోత్సంగాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుహావే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రమూర్తిపురుషాయ నమః. ఇక్కడతో పాద ప్రక్షాళన కార్యక్రమాన్ని కూడా మనం పూర్తి చేసుకుని ఉన్నాము. పాద ప్రక్షాళన చేసిన తర్వాత స్వామివారికి నూతన వస్త్రాలు అంటే మధుపర్కాలు అని పిలుస్తాం కదా మన వాడుక భాషలో. ఆ మధుపర్కాలని స్వామివారికి సమర్పణ చేసాం మనం ఆల్రెడీ మొదలే కట్టి ఉంచాము స్వామివారి నూతన వస్త్రాలు. ఆ వస్త్రాన్ని ఒకసారి తగలండి. ఇవం వస్త్రాన్ని వేవ సాపసాధైకమో రక్షద్రామంతమోహదర్గా అవాదరతమనదాని విశ్వత్తేన మిత్రావరుణా సజేధే. అవి కాకుండా వస్త్రాలు తెచ్చారంటే అవే ఉన్నాయా?
అవే అవే
ఉన్నాయా? ఆ వస్త్రాలు తీసుకొని స్వామివారి దగ్గర పెట్టేసేయండి. వస్త్రాలు చీర తీసుకోండి, తీసుకొని అక్కడ స్వామి దగ్గర పెట్టేసేయండి. ఇవం వస్త్రాన్ని వేవ సావధాధేకమో రక్షద్రామంతమోహదర్గా అవాదరతమనుదాని విశ్వక్తేన మిత్రా వరుణా సజేధే. వరమలంకృత్య హిరణ్యరూపస్య హిరణ్యతంత్రకపాటవాత్సైర్హిరణ్యవర్ణః హిరణ్యగాత్తరయోనేర్ధత్య హిరణ్యనాథ నమస్పై. సీతారామచంద్ర భగవాన్ కీ జై. పవన సుత హనుమాన్ కీ.